పెద్దపల్లి పట్టణంలోని సిరి ఫంక్షన్ హాల్లో సోమవారం యాదవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉగాది పురస్కారాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. అలాగే క్రోధినామ సంవత్సర ఉగాది వేడుకలు నిర్వహించారు. వేద పండితులు కొండపాక శ్రీనివాసాచార్యులు ఆధ్వర్యంలో పంచాంగ శ్రవణం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వేద పండితులు కొండపాక శ్రీనివాసాచార్యులు మాట్లాడుతూ నూతన సంవత్సర పంచాంగంలోని విశేషాల్ని, రాశి ఫలాల్ని వివరించారు. అనంతరం ఉగాది పచ్చడి, భక్ష్యాలు పంపిణీ చేశారు. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా, సాహిత్యం, సాంస్కృతిక, రాజకీయ, స్వచ్ఛంద, మహిళా, సామాజిక సేవా రంగాల్లో విశిష్ట సేవలు అందించిన యాదవులకి ఉగాది పురస్కారాలు ప్రదానం చేశారు. రియల్ ఎస్టేట్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు పెగడ రమేష్ ఆధ్వర్యంలో పురస్కారాల గ్రహీతలకి మెమోంటోల ప్రదానం, సన్మానం కార్యక్రమానికి హాజరైన వారికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అలాగే కార్యక్రమం మొత్తానికి పెగడ రమేష్ ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా ఉగాది పురస్కారాల ప్రదానోత్సవ కార్యక్రమానికి ఆర్థిక సహాయం అందజేసిన రియల్ ఎస్టేట్ అసోసియేషన్ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు పెగడ రమేష్ ని అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర నాయకులను పూలమాలలు, శాల్వాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర యూత్ అధ్యక్షులు రమేష్ మాట్లాడుతూ యాదవుల్లో ఐక్యత లేకపోవడం వల్లనే రాజకీయంగా ఎదగలేకపోతున్నామని అన్నారు. రాబోయే రోజుల్లో గ్రామ స్థాయిలో యాదవుల ఐక్యత కోసం రాష్ట్ర నాయకత్వం తమ వంతు కృషి చేస్తుందని అన్నారు. స్థానిక సంస్థల్లో యాదవులు ప్రాతినిధ్యం వహించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో యాదవ సంఘం పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు మేకల మల్లేష్ యాదవ్, యాదవ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు మారం తిరుపతి యాదవ్, అఖిల భారత యాదవ మహాసభ పెద్దపల్లి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ సందనవేన రాజేందర్, యాదవ హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షులు పెగడ రమేష్ యాదవ్, గంటా రాములు, తొట్ల తిరుపతి, తమ్మడబోయిన ఓదెలు నాగరాజు, కాసు తిరుపతి, మందా భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
కానీ తల్లిదండ్రులని ఎదిరించి తల్లిదండ్రులను ఇబ్బంది పెడితే అంతకంటే రాక్షసుడు ఉండడు. ముఖ్యంగా తల్లి, భార్య, తండ్రి ఈ ముగ్గురిని చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి మొగాడు. తల్లి మనల్ని చిన్నప్పటి నుంచి పెంచితే భార్య పెళ్ళైన తర్వాత ఆ స్థానానికి తీసుకుంటారు, తల్లి స్థానం తీసుకుంటారు, భర్తను రక్షిస్తూ ఉంటారు. ఎక్కడికన్నా పోయి వస్తే అడుగుతుంది, ఏమో ఇంత రాత్రి అయిందంటే కసురుకుంటారు కొంతమంది, ఏ నీకెందుకు అని. ఎందుకు అడుగుతుందంటే నా భర్త క్షేమంగా ఉండాలని అడుగు. అదేవిధంగా భార్యలు కూడా భర్త ఏదైనా ఎన్నడన్నా కిలో టమాటాలు తెస్తే ఒక్కటి మురిగిపోతే నీ ముఖానికి ఎప్పుడైనా తెచ్చినావా అని అడగకు. ఎందుకంటే భార్యాభర్తల బంధం చాలా గొప్పది, చాలా చాలా గొప్పది.
భార్యాభర్తల బంధానికి మించిన బంధం సృష్టిలో లేదు. పుట్టిన పిల్లలు వెళ్ళిపోతారు, కన్న తల్లిదండ్రులు వెళ్ళిపోతారు, చివరికంటూ కూడుండేది భార్యాభర్తలు మాత్రమే. ఆ బంధాన్ని, ఆ తల్లిదండ్రుల అనుబంధాన్ని ఇంకొకటి ఇవాళటి నుంచి పాటించాల్సింది ఏంటంటే ముఖ్యంగా అన్నాదమ్ముల బంధం కూడా కొనసాగించండి. రక్త సంబంధం దొరకదు. రాముడు అట్లాంటోడు లక్ష్మణుడు మూర్చబడితే నాకు సీతమ్మ వద్ద ఏమొద్దు, నాకు రక్త సంబంధికుడు దొరకడు, ఈ రావణాసురుని చేతిలో నేను ఓడిపోయినా ఒప్పుకుంటా, నేను లక్ష్మణుడిని తీసుకుపోతానంటాడు. అంత గొప్పది అన్నదమ్ముల బంధం. రక్తం పంచుకున్నోడు ఎన్ని పైసలు పెట్టినా దొరకదు. ఈ అన్ని ఇప్పుడు ఉండిపోయేటి. బాగా గుర్తుపెట్టుకోండి, బంధాలు ముఖ్యం. వెనకట ఎంతమంది పిల్లలను అడిగేది, కానీ ఇప్పుడు ఎన్ని సంపాదించినమని అడుగుతున్నారు దరిద్రులు. మాయలో బ్రతుకుతున్నాం, నిజమైన జీవితంలో బ్రతకండి ఇవాళటి నుంచి అయినా. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎక్స్పైరీ డేట్. మ్యానుఫ్యాక్చర్ అయినాం, ఎక్స్పైర్ అయిపోతాం. అది గుర్తుపెట్టుకుంటే ఎప్పుడు తప్పు చెయ్యం. తెలిసి తప్పు అస్సలు చేయకండి. దోమ కుట్టింది చంపండి, కానీ పాము కనపడ్డది పంపిర్రి. కుడదామని వస్తే చంపండి పాముని, కానీ కనబడితే పంపి. అది మనిషికి ఉండాల్సిన ప్రథమ లక్షణం. నాకు తెలిసి తల్లిదండ్రులకు దండం పెట్టిన వాళ్ళకి, దేవుడికి దండం పెట్టిన వాళ్ళకి, తులసి చెట్టుకు పూజ చేసిన వాళ్ళకి, గోమాతకి పూజ చేసిన వాళ్ళకి, ఇంకొకడు కూడా బ్రతకాలి అని కోరుకునే వాళ్ళకి చెడేమీ జరగదు. ఎవడైతే దుష్టబుద్ధి, నేను మాత్రమే బాగుపడాలి, నేనొక్కడినే బాగుండాలి అనేవాడికి ఈ సంవత్సరం అంతా కూడా ఖచ్చితంగా కష్టాల పాలైపోతాడు వాడు. అందుకే ఉదయం లేవగానే తల్లిదండ్రులకు దండం పెట్టండి, ఏ బాధలున్నా పోతాయి. అదేవిధంగా ఈ సంవత్సరం నాయకులకు గడ్డు కాలంగా ఉంది. ఇతర దేశాలలో జరిగిన ఒప్పందం సగం భాగం పూర్తి అయ్యే అవకాశం ఉంది. ప్రపంచంలోనే క్రీడా రంగంలో మన భారతదేశం ఈ సంవత్సరం మొదటి స్థానంలో ఉంది. కానీ ఈ సంవత్సరం మన పంచాంగకర్త రాసింది ఏంటంటే, మన తెలంగాణకి మాత్రం ఒక అద్భుతమైన విధానాన్ని మనకు అందించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రము దేశంలోనే అత్యున్నత స్థాయికి ఎదుగుతుందంట ఈ సంవత్సరం. అదేవిధంగా అన్ని రకముల పంటలు సమృద్ధిగా ఫలించును, గోసంతతి అధికము, ప్రభుత్వాలకు రెవెన్యూ ద్వారా అధిక ఆదాయం వచ్చుట, పార్లమెంట్ అసెంబ్లీ ప్రజా సమస్యలపై దర్బారులు నిర్వహించుట, ప్రజల యొక్క సమస్యలను నెరవేర్చుట, ఇదంతా కూడా మనం ఈ సంవత్సరం మనం మన తెలంగాణ ప్రాంతంలో చూడబోతున్నాం అని పంచాంగకర్త రాయడం జరిగింది.